కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, మనము కూటి కోసమే ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఒక కాడ పుట్టి ఇంకో కాడికి పోయి జాబ్ చేసుకొని ఎవరికి చేతనైన పని వాళ్ళు చేసుకుంటాం కదా. అలాంటప్పుడు మనము <clears throat> తినాలనిపించింది తినకపోతే ఎట్లా ఫ్రెండ్స్ చెప్పండి. అలా అని డబ్బులన్నీ ఖర్చు చేసుకోమనట్లేదు. ఏదో మనకు తినబుద్ధి అయింది మన స్తోమతకి తగ్గట్టు వంద తినే కాడ ఓ ఇరవై రూపాయలు అయినా తినాలి అంతే. కడుపుని చంపుకొని సంపాదించేది ఏం లేదు. వచ్చేటప్పుడు ఏం తీసుకురాలే, పోయేటప్పుడు కూడా ఏం తీసుకపోము. ఇంట్లో చేసుకోండి ఫ్రెండ్స్. ఆన్లైన్లో బుక్ చేసుకొని గంటలు గంటలు వాళ్ళ కోసం వెయిటింగ్ చేసే కంటే మనం చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, పైసలు కూడా తక్కువ అవుతాయి. ఏమంటారు ఫ్రెండ్స్? అవునంటారా కాదంటారా? ఆరోగ్యం ఉన్నదనుకో మన కోట్ల ఆస్తి మన ఇంట్లో ఉన్నట్టే ఫ్రెండ్స్. మన ఆరోగ్యమే మహాభాగ్యం. తెలిసిన వాళ్ళు లేదా తెలియని వాళ్ళు కలిసినప్పుడు నీకు ఎంతమంది పిల్లలు అంటారే కానీ కోట్లు ఉన్నాయా కార్లు ఉన్నాయా అని అడగరు కదా. వీళ్ళే నా కోట్ల ఆస్తి, అందుకే వీళ్ళని ఆరోగ్యంగా చూసుకోవడమే నా బాధ్యత. మా పాపకు చలి పెడుతుందంట, వర్షాకాలం కదా. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి రా.
బాయ్.
బాయ్.
నాకు చలి పెడుతుంది గైస్, బాయ్.